ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి పరమ పవిత్రమైన మాఘమాసంలో magha puranam శ్రవణము సకల పాపాలన్నీ నశిస్తాయండి. అలాగే విన్నాకని పాపాలన్నీ తొలగిపోతే ఎంతో పుణ్యమైతే లభిస్తుందండి. అందరు కూడా ఈ కథ వినండి, తెలుసుకోండి. ఈ కథలో magha puranam కథలో ఓ కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో కూడా మనం తెలుసుకుందామండి. అందరికీ పేరు పేరుగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో అందరికీ చేరాలని లైక్ సపోర్ట్ అని అంటున్నానండి. మీరు లైక్ ఇస్తేనే ముందుకు వెళ్తుంది వీడియో అయితే. అందరూ కూడా ఈ కథని తెలుసుకోవాలండి తప్పకుండా. పూర్వము సమస్త శాస్త్ర కోవిదుడుగా గౌతముడు మహర్షి అనే మంది శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుచు కృష్ణావేణి నదీ తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసం కావడం చేత గౌతముడు కృష్ణా నదీ తీరంలో ఆశ్రయం ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కృష్ణా నదిలో మాఘ స్నానం చేస్తూ నదీ ఒడ్డునే శ్రీ లక్ష్మీ నారాయణుని పూజిస్తూ magha puranam శ్రవణం చేస్తూ ఉండేవాడు. ఆ రోజు మాఘశుద్ధ దశమి. గౌతముడు ప్రతిరోజులాగే మాఘమాసం స్నానం చేసి నదీ ఒడ్డున ఉన్న అశ్వత్థ వృక్షానికి కింద మంటపాన్ని ఏర్పాటు చేసుకుని ఫల పుష్పాలతో మంటపాన్ని అలంకరించుకొని శ్రీహరిని పూజించి magha puranam శ్రవణం చేయుచుండెను. ఆ సమయంలో ఒక కుక్క అక్కడకు వచ్చి కూర్చుంది. పూజా ప్రదేశంలో ప్రవేశించే అర్హత కుక్కకు లేదు కనుక గౌతముని శిష్యులకు కుక్కను మందలించి ఆ కుక్కకు అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి తిరిగి అదే స్థానంలో కూర్చుంది. శిష్యులు మళ్ళీ మందలించగా తిరిగి అలాగే చేసింది. ఈ విధంగా కుక్క 3 ప్రదక్షిణాలు పూర్తి చేసింది. మాఘశుద్ధ దశమి ఆదివారం రోజు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణునికి ముమ్మారు ప్రదక్షిణం చేసిన పుణ్యఫలం ఆ చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభరణ భూషితుడైన చక్రవర్తిగా మారాడు. ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి నిలిచెను. కుక్క చక్రవర్తిగా మారడం చూసిన గౌతముడు ఆశ్చర్యంతో, నీవు ఎవరు? గంధర్వుడవా? చక్రవర్తివా? నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పసాగాడు. ఓ ముని పుంగవ, నేను వంగదేశపు రాజును. నా పేరు వేంగరాధుడు. చంద్రవంశపును పుట్టిన నేను ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడిని. ధర్మం మీద ఆసక్తితో ఎన్నో దాన ధర్మాలు చేశాను. చెరువులు బావులు తవ్వించాను. మహర్షులకు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి అవసరమైన ద్రవ్యాన్ని సమకూర్చాను. నేను గుళ్ళను సమర్పించాను. ఇన్ని చేసినా నాకు సద్గతులు కలగలేదు. అందుకు కారణం ఏంటో చెప్తాను. ఒకనాడు నా వద్దకు పైంగలుడు అనే ముని వచ్చి తాను చేస్తున్న యజ్ఞానికి అవసరమైన ద్రవ్యాన్ని కోరాడు. చక్రవర్తిగా ఆ మునిని నేను యథాశక్తి సత్కరించాను. అప్పుడు ఆ ముని నాతో, రాజా, నీకొక రహస్యం చెప్తాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నదీ స్నానం చేసి మాఘవ్రతాన్ని ఆచరించి magha puranam శ్రవణం చేసి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది, విష్ణు సాయుధ్యం కలుగుతుంది అని చెప్పాడు. కర్మవశంతు ముని మాటలను నేను ధిక్కరించాను. ఆ మునితో నేను చలి బాధలను తట్టుకోలేను, చలికి మరణిస్తాను, మరణించాక నేను ఏ ధర్మాలు ఆచరించలేనని చెప్పి మాఘ స్నానం చేయడానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చజెప్పడానికి ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. ఆ పాప ఫలంగా ఆ తర్వాతనే నేను 100 జన్మలు గాడిదగా పుట్టాను. తర్వాత 4 సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం తిరిగి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. నా సందేహాన్ని తీర్చండి అని రాజు గౌతమ మహర్షిని కోరాడు. రాజు మాటలు విన్న గౌతముడు, ఓ రాజా, నేడు మాఘశుద్ధ దశమి, పరమ పవిత్రమైన ఈరోజు కృష్ణా నదీ తీరంలో జరుగుతున్న మాఘ వ్రతాన్ని కల్లారా చూశావు. నా శిష్యులు అదలించడంతో 3 సార్లు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణునికి ప్రదక్షిణాలు చేశావు. మాఘపురాణాన్ని విన్నావు. దీంతో నీ పాపం పోయి చక్రవర్తి రూపం తిరిగి వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘ స్నానం చేసి తరించాడు. పరమశివుడు పార్వతితో మాఘమాస శుద్ధ దశమి రోజు శ్రీహరిని పూజించిన వారు చక్రవర్తి అవుతారు. ఆ పూజ విధానము వివరిస్తాను అలంకింపు అంటూ ఇలా చెప్పాడు. మాఘశుద్ధ దశమి రోజు సూర్యోదయంతోనే నదీ స్నానం చేసి నదీ తీరంలో కానీ గృహంలో కానీ మంటపాన్ని ఏర్పాటు చేసి ఆ మంటపానికి గోమయంతో అలంకరించి అష్టదళం పద్మం వేసి దానిపై కలశం ఉంటే ఆనవాయితీకో మధ్యలో లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పీఠం మధ్యలో సాలగ్రామం ఉంటే పెట్టుకుని తులసి దళాలతో మేలుజాతి పుష్పాలతో లక్ష్మీనారాయణ షోడోపచారాలు పూజించాలి. అనంతరము పాయాసము భక్ష భోజనాలు నివేదించాలి. బ్రాహ్మణులకు బియ్యము బెల్లము ఉప్పు దానం ఇవ్వాలి. తర్వాత పూజాక్షంతలో తలపై వేసుకొని ఈ magha puranam శ్రవణం చేయాలి. ఇలా చేసిన వారికి జన్మాంతర పాపాలు నశించిపోతాయి. అలాగే ఈ వ్రతమును చేసిన, చూసిన, విన్న, ఈ కథ విన్న పూర్వజన్మ పాపాలన్నీ పోయి మనకి మేలైతే జరుగుతుందంట. తప్పకుండా అందరైతే వినంటండి ఈ కథని. ఎవ్వరు విన్నా కానీ మీ మనసులో కోరికనైతే చెప్పుకొని ఆ స్వామివారికి మన బాధ నివేదించుకొని ఒక కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి. ఇది విన్నా సరే అందరి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా magha puranam కథలు.